చాలామంది అనుకుంటారు ఏమనంటే, మేము చాలా చిన్న వాళ్ళము, పేదవాళ్ళము, సో మాకు అన్ని పరిస్థితులు అనుకూలిస్తేనే తప్ప మేము సక్సెస్ సాధించలేమనుకుంటారు. కానీ మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను మీకు నేను. ఒక చాలా చిన్న దేశం, ఆ దేశ జనాభా హైదరాబాద్ కన్నా చాలా తక్కువ ఉంటుంది, దాని విస్తీర్ణం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇటు నుండి అటువైపు ఒక 4 to 5 అవర్స్లో వెళ్ళొచ్చు. అంటే వన్ సైడ్ నుండి ఇంకో సైడ్ వెళ్ళడానికి 4 to 5 hours పడుతుంది. అంత చిన్న దేశం ఈరోజు ప్రపంచంలోని చాలా దేశాలు వణికిపోతున్నాయి. సో లేట్గా అంటే దాదాపు 1947 ఆ ప్రాంతంలో స్వతంత్రం వచ్చినప్పటికీ ఆ దేశానికి తన ఒక రోజు రోజుకు టెక్నాలజీని ఉపయోగించుకొని తను ఒక శక్తిగా మారిపోయి ఈరోజు ప్రపంచాన్నే వణికించే స్థాయిలో ఉందంటే ఆలోచించండి. మనము ఎప్పుడైనా కానీ మనకున్న పరిస్థితులను బేరీజు వేసుకొని సో మనం ముందుకెళ్తే కంపల్సరీగా విజయాన్ని సాధిస్తామనే విషయాన్ని మీకు ఒక దేశం చెప్తుంది. ఆ దేశం పేరు ఇజ్రాయెల్. ఈరోజు ఇజ్రాయెల్ కనిపెట్టందంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్కటి గూగుల్ తనే కనిపెట్టింది, ట్రాఫిక్ లైట్ తనే కనిపెట్టింది, తర్వాత పోలియో వ్యాక్సిన్ తనే కనిపెట్టింది, తర్వాత CNN కానీ ABC కానీ న్యూస్ సంస్థలు వాళ్ళే. సో తర్వాత వచ్చేసి చాలామంది చాలా వాటికి వ్యాక్సిన్ కనిపెట్టింది, హెపటైటిస్ బికి కనిపెట్టింది తనే. సో కార్ల్ మార్క్స్ కూడా యూదుడే. ఈ యూదులు అనేవాళ్ళు ఇది అదని కాదు, చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. యూదులు కనిపెట్టింది. చాలా చిన్న దేశమే కానీ తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని, ప్రతికూల పరిస్థితిని ఏం చేసిందనంటే తనకు అనుకూలంగా మార్చుకుంది. మన జీవితాల్లో కూడా మనకు ప్రతిసారి ప్రతికూల పరిస్థితి ఉంటుంది, అనుకూల పరిస్థితి ఎప్పుడు ఉండదు. మనకు పూల బాట వేసి రండి మీకు సక్సెస్ ఉంది అని చెప్పేసి ఎక్కడా మీకు సక్సెస్ దొరకదు, గుర్తుంచుకోండి. సక్సెస్ అనేది ముళ్ళ బాటలోనే స్టార్ట్ అవుతుంది. ఆ ముళ్ళను మనము సైడ్ చేసుకుంటూ వెళ్తే లాస్ట్కు మనకు పూల బాట వస్తుంది. సో ఇజ్రాయిలు స్థాపించిన కానా అంటే ఏర్పడిన నాటి నుండి అది దాని చుట్టూ 6 శత్రు దేశాలు ఉన్నాయి యాక్చువల్గా. అది ఎప్పుడు యుద్ధమే చేస్తుంది, కానీ యుద్ధం చేసిన దేశం ఏం కావాలి యాక్చువల్గా? అభివృద్ధి అనేది ఉండద్దు యుద్ధం చేసిన దేశంలో. కానీ ఇజ్రాయెల్ దేశం అలా కాదు. తన యుద్ధ పాటవాల నుండి, తన యుద్ధ నైపుణ్యాల నుండి ఇంకా తను అభివృద్ధి చెందింది తప్ప కిందికి కాలేదు. G7 దేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒక దేశం యాక్చువల్గా. అంటే ఒకసారి ఆలోచించండి, ఓకేనా? ప్రపంచంలో ఎక్కువ మేధో సంపన్నుల దేశం ఏంటంటే ఇజ్రాయెల్ తీసుకోవచ్చు. ఇజ్రాయెల్ మీదకి ఎవరైనా అటాక్ చేయాలంటే కూడా భయపడాలి. ఎందుకు భయపడాలి తెలుసా?
ఎందుకు భయపడాలంటే ఆ దేశం మీదకి పైన గాల్లో వచ్చిన బాంబును గాల్లో లేపేస్తుంది ఇజ్రాయెల్ కంట్రీ. అంత ఇంటెలిజెంట్ దేశం యాక్చువల్గా. తనకున్న ప్రతి పరిస్థితిని, ప్రతి అనుకూల పరిస్థితి, ప్రతికూల పరిస్థితిని అనుకూలంగా మార్చుకున్న దేశం ఏదైనా ఉందంటే ఇజ్రాయెల్. దాని జనాభా కేవలం 95 నుండి 97 లక్షలు మాత్రమే. సార్ ఇంత చిన్న దేశం ఇంత అభివృద్ధి చెందిందా అని అంటే చెందుతుంది, ఓకేనా. మనకున్న ఇప్పుడు ఇజ్రాయెల్ కంట్రీకి మొదట్లో తను ఏర్పడినప్పుడు పెద్దగా సరే కొంతకాలం తర్వాత అమెరికా సపోర్ట్ చేసింది, కానీ పెద్దగా దాన్ని ఏమంటారు సపోర్ట్ ఏం లేదు. మన లైఫ్లో కూడా అంతే, పెద్దగా ఎవరు సపోర్ట్ చేయరు. మనం ఓ స్టేజ్కి వచ్చిన తర్వాత అందరూ మన దగ్గరకు వస్తారు. సో ఇది కూడా అంతే. ఇజ్రాయెల్ ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉందంటే తను చేసిన హార్డ్ వర్క్ మాత్రమే, ఓకేనా. తనకున్న అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంది. మీరు కూడా అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటే ఏమవుతుందంటే ఉన్నత శిఖరాలకు చేరుతారు. నేను చెప్పేది మీకు ఒకటే, ఓకేనా. మీకు సక్సెస్ వచ్చేంత వరకు మీ దగ్గరికి ఎవ్వరు రారు. తర్వాత మీకు సక్సెస్ వచ్చాక, ఓకేనా, అందరూ మీకు బెల్లం చుట్టూ ఈగలున్నట్టు మొత్తం అప్పుడు వచ్చేస్తారు. సో ఇజ్రాయెల్ని చూసి నేర్చుకోండి. అభివృద్ధి అంటే ఏంటి, కష్టంలో కూడా దాని ఏమంటారు ఇబ్బందుల్లో కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలనే విషయం ఇజ్రాయెల్ కంట్రీని చూడొచ్చు. ఈరోజు ప్రపంచం మొత్తం కలిసి ఇజ్రాయెల్ మీద దాడికి వెళ్ళినా కానీ ఇజ్రాయెల్ భయపడదు. అంత టెక్నాలజీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎన్ని బాంబులు ఉన్నాయి, అణు ఆయుధాలు ఉన్నాయి, ఎవ్వరు తెలియదు యాక్చువల్గా, ఓకేనా. గ్రేట్నెస్ ఏంటంటే ఇజ్రాయెల్ మీకు గ్రేట్నెస్, దానికి ఐరన్ డోమ్ ఉంటుంది. ఐరన్ డోమ్ అంటే ఏంటంటే గాల్లో వచ్చిన బాంబును గాల్లో లేపేస్తారు యాక్చువల్గా. సరే, మొన్న ఇరాన్ తెలుసు మీకు, ఇరాన్ యుద్ధం జరిగింది మొన్నటిదాకా. ఇరాన్కు దాని ఏమంటారు ముచ్చెమటలు పట్టించింది. మోసాద్ అని ఒక ఏజెన్సీ ఉంటుంది వాళ్ళ దగ్గర, చుక్కలు చుక్కలు చూపిస్తుంది. అమెరికాలో ఉన్న దాన్ని ఏమంటారు మన ఇండియాలో ఉన్న రా కానీ, సో అమెరికాలో ఉన్న స్పై ఏజెన్సీస్ చేయలేని పని ఎవరు చేస్తారంటే ఇజ్రాయెల్ చేస్తారు. రియల్లీ టాలెంటెడ్. ఒక చిన్న దేశం, జస్ట్ జనాభా కూడా హైదరాబాద్ కన్నా తక్కువనే ఉంటుంది. అలాంటి చిన్న దేశం చాలా సూపర్గా అభివృద్ధి చెందింది. హ్యాట్స్ ఆఫ్ టు ఇజ్రాయెల్. యాక్చువల్గా వాళ్ళు హార్డ్ వర్క్ చేసి సక్సెస్ సాధించారు. మీరు కూడా హార్డ్ వర్క్ చేయండి, డెఫినెట్గా బేరీజ్ వేసుకోండి పరిస్థితులు, ఖచ్చితంగా దాని ఏమంటారు దానిలో నుండి ఏదో ఒక మీకు ఆప్షన్ అనేది, అంటే మీకు సక్సెస్కి మార్గం దొరుకుతుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you.